అప్పుడేదో ప్రీవీ కౌన్సిల్ అంట లండన్ దాకా పోయేవాళ్ళు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఉంది. సభయ్యర్ల దగ్గర నుంచి కొద్ది కొద్దిగా ఇవి పాలకుల దగ్గరికి వచ్చింది అధికారం. బుద్ధి పరిపక్వత లేకుండా ఇప్పుడిప్పుడు పోట్లాడుకుంటున్నారు. కానీ న్యాయంగా అందరూ కలిసి పరిపాలించాలి. పరిపాలన పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి బోర్డుల్లో ఉంది. అప్పుడు ఉన్నాయి కంప్లైంట్లు, అప్పుడు కోర్టు కేసులు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. అప్పుడేదో ప్రీవీ కౌన్సిల్ అంట లండన్ దాకా పోయేవాళ్ళు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఉంది ఇక్కడ. కానీ లేనిది ఇప్పుడు మానవ స్వభావము రాజుల కాలంలో అట్నే ఉంది, వాళ్ళు పోయిన తర్వాత అట్నే ఉంది. స్వభావం మారదు కదా, మనిషి మనిషే. అందువల్ల ఇవి పలానప్పుడు ఉన్నాయి, పలానప్పుడు లేవు అని చెప్పబనిలే. ఒకరినొకరు విమర్శించుకోవడము, దూషించుకోవడము అప్పుడు ఉంది, ఇప్పుడు దానికి ఇదేమి తేడా ఏమీ లేదు. లేదంటే అప్పుడు ఒక పద్ధతి, ఇప్పుడు ఒక పద్ధతి. ఇప్పుడు విచ్చలవిడితనం, స్వాతంత్రం వచ్చేసింది మనకు అని. ఇంగ్లీష్ వాళ్ళ కాలంలో అంత విచ్చలవిడితనం లేదు, ఎందుకంటే పాలకులు వాళ్ళు భయపడతా ఉన్నారు. ఇప్పుడు ఆ ఇది లేదు, ఆ భయం తీరిపోయింది. నేనేదన్నా మాట్లాడచ్చు, నువ్వేదన్నా మాట్లాడచ్చు, ఎందుకంటే వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి మాట్లాడచ్చు. సభ అని సభ ఏరు అంటారు. వాళ్ళే అర్చకులు, పురోహితులు ఒక సభగా ఏర్పడి వాళ్ళే మెయింటైన్ చేసుకునేవారు. రాజులు గీజులు జోక్యం చేసుకునేవారు. ఈ సభ ఏర్లో వీళ్ళు వీళ్ళు పోట్లాడుకొని రాజకీయాలు నువ్వే ఉండాలా, నేను ఉంటాను, నేను ఈ విధంగా వీళ్ళు వీళ్ళు వచ్చి ఆ రాజుల దగ్గరికి మధ్యస్థం పోయేవారు. అప్పుడు రాజు జోక్యం చేసుకునేవారు. జోక్యం చేసుకుని న్యాయం ఎట్లుంటే అటు చెప్పేవారు. ఆ విధంగా సభయ్యర్ల దగ్గర నుంచి కొద్ది కొద్దిగా ఇవి పాలకుల దగ్గరికి వచ్చింది అధికారం. ఆ పాలకులు కూడా చూసుకుంటూ వచ్చినారు. వాళ్ళ దగ్గరికి వచ్చినటువన్నీ మధ్య న్యాయంగా న్యాయం ఎట్లుంటే అటు చేసి. ఆ విధంగా పాలకులు ఎప్పుడైతే అదృశ్యమైపోయినారో పాలకుల బదులు మనకు ఆంగ్లేయులు వచ్చినారు, వీళ్ళు పాలకులైనారు, వీళ్ళగా అధికారం వచ్చింది. ఈ వాళ్ళు కలెక్టర్ని వాళ్ళని నియమించినారు, మీరు చూసుకోండి అయ్యా జాగ్రత్తగా, తహసీల్దారులు, ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఇట్లా కలెక్టర్లు. వీళ్ళు అయిన తర్వాత ఇదేంది, ఇది ఒక కలెక్టర్ ఒక్కడే కదా ఉంటాడు, నలుగురు ఐదుగురిని పెడితే బాగా చూసుకుంటారు. ఈ బోర్డు బోర్డులు వచ్చినాయి. ఆ బోర్డులు ఎవరు నియమించాలా? రాజులు ఉంటే రాజులు, రాజులకు బదులు ప్రభుత్వాలు వచ్చినాయి కాబట్టి ప్రభుత్వం నియమిస్తూ ఉంది, ఇంకేమీ లేదు. ఈ ప్రభుత్వం ఎవరిని నియమిస్తుంది? వాళ్ళ పార్టీకి ఎవరు పనిచేసిన వాళ్ళు, ఎవరు ఇదిగా వచ్చినారు వాళ్ళు, వాళ్ళని దాంట్లోకి పాలకులుగా పెట్టి మీరందరూ కమిటీగా ఉండండి, దేవుడికి సేవ చేయండి, దేవుడికి ఇవన్నీ చేయండి అని వాళ్ళని పెట్టినారు. ఆ విధంగా ట్రస్ట్ బోర్డులు వచ్చింది. ముందు ఇంగ్లీష్ వాళ్ళు నియమించేవాళ్ళు బోర్డుని, మద్రాస్ గవర్నమెంట్ ఉంది. అప్పుడు వాళ్ళు ఎవరినంటే అన్ని పక్కన వాళ్ళే పెట్టినారు, వాళ్ళని విమర్శలు లేదు. ఇప్పుడు వీళ్ళు కొంచెము నేరో మైండెడ్నెస్ అంటారే, అందువల్ల వీళ్ళకి బుద్ధి పరిపక్వత లేకుండా ఇప్పుడిప్పుడు పోట్లాడుకుంటున్నారు. కానీ న్యాయంగా అందరూ కలిసి పరిపాలించాలా, న్యాయం చేయాలా, దేవుడికి మేలు చేయాలని వాళ్ళని పెట్టింది. అంతేగాని వీళ్ళకి అధికారం కోసం కాదు. రాజులు ఉన్నారు, రాజులు పోయే చివరిలో మహమ్మదీయులు వచ్చినారు. వెయ్యి ఐదు వందల ఎనభై ఐదు ప్రాంతంలో రాజులు పూర్తిగా అస్తమించిపోయినారు. మహమ్మదీయుల పరిపాలన వచ్చింది. వాళ్ళు ఒక నూట ఇరవై సంవత్సరాలు మహమ్మదీయులే ఏలినారు. వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకున్నారు దేవుడు, ఎందుకంటే వాళ్ళు హిందువుల్ని గుళ్ళకి హిందువులనే పెట్టినారు. వాళ్ళు ఆ విధంగా వాళ్ళకి ఏదన్నా కానీ కావాల్సి వస్తే అది గుడిని ఏలా వేసేది, దాంట్లో ఏదో వస్తే అది తీసుకొని దాంట్లో బతికేది, అట్లా చేస్తా వచ్చి వెయ్యిన్ని ఎనిమిది వందల నాటికి ఆంగ్లేయులు వచ్చినారు. ఆంగ్లేయులు వచ్చి ఇది మన గుడి మేనేజ్మెంట్ మన పక్కన, ఎందుకంటే చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లాలో కదా ఉంది గుడి, అప్పుడు పాత చిత్తూరు జిల్లా, ఇప్పుడు తిరుపతి జిల్లానే. ఆ విధంగా వచ్చి ఆ విధంగా ఉండేటప్పుడు ఏమైంది, ఇంగ్లీష్ వాళ్ళు వెయ్యిన్ని ఎనిమిది వందల నలభై రెండులో ఈ గుడిని మనం ఎందుకు దీన్ని ఇచ్చేయాలా, అవన్నీ హిందువులు కదా, వాళ్ళని వాళ్ళే చూసుకుంటారు, మనమేంది ఇంగ్లీష్ వాళ్ళు, మనకేదో చర్చిలు ఉంటే మనకు కాబట్టి వాళ్ళకే ఇచ్చేయాలి వాళ్ళ గుళ్ళు వాళ్ళకే ఇచ్చేసి వాళ్ళే చూసుకోమని చెప్పాలి. వెయ్యి ఎనిమిది వందల నలభై మూడులో మహంతులకి ఇచ్చినారు పరిపాలన. వెయ్యి ఎనిమిది వందల నలభై మూడు అంటే వెయ్యి ఎనిమిది వందల నుంచి నలభై రెండు సంవత్సరాలు ఇంగ్లీష్ వాళ్ళు చూసుకున్నారు. నలభై మూడవ సంవత్సరం మహంతులకి ఇచ్చినారు. ఈ మహంతులు వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు వరకు తొంభై ఏండ్లు ఈ గుడిని మెయింటైన్ చేశారు. అప్పుడు వీళ్ళ మీద కంప్లైంట్, ఎవరుండే కంప్లైంట్లు వస్తూ ఉంటాయి మామూలు. అప్పటికి మనం మద్రాసు రాష్ట్రంలో ఉన్నాం. వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడులో ఒక బోర్డుని ఏర్పాటు చేసి కమిటీ, ఈ కమిటీ వాళ్ళు గుడిలో చూసుకోవాల్సింది, వాళ్ళలో ఒకడు చైర్మన్ అని, మీరే మీకు కావాల్సిన సౌకర్యాలు మీరు చేసుకోండి, ఆదాయం మీరే ఖర్చు పెట్టండి, మీకు ఎక్కువగా మిగిలితే హాస్పిటళ్ళు, స్కూళ్ళు ఇట్లాంటివన్నీ పెట్టండి అని ఒక సలహా ఇచ్చి వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడులో టీటీడీ బోర్డు మొట్టమొదటి. అప్పటి నుంచి ఇప్పటి వరకు టీటీడీ బోర్డే ఉంది. ఒకవేళ బోర్డుని అపాయింట్ చేయలేనప్పుడు స్పెషల్ ఆఫీసర్ కింద అట్లా ఈఓ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, గవర్నమెంట్లో రెవెన్యూ సెక్రటరీ వాళ్ళని ఒక ఇదిగా వేసి వాళ్ళని చూసుకోమంటారు కొంతకాలం. మళ్ళీ బోర్డుని అపాయింట్ చేశారు, మళ్ళీ బోర్డు చూసుకో. ఈ విధంగా పరిపాలన ఇప్పుడు బోర్డులో ఉంది పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి. మొట్టమొదటి మొట్టమొదట మహంతు ప్రయాగదాసే ఉంది. ఎందుకంటే వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు కదా తొంభై ఏళ్ళు. అందువల్ల మొదటి బోర్డు ఏర్పరిచినప్పుడు ఆయన్నే పెట్టినారు. మళ్ళా రెండోసారి కూడా ఆయన్నే పెట్టినారు. మూడోసారి పెట్టాల్సి వచ్చేటప్పటికి ఆయన తర్వాత నారాయణ దాస్ అని వచ్చింది. ప్రయాగదాస్ తరువాత మహంత్ నారాయణ దాస్. ఆయన మంచోడు కాదు, మంచోడు కాదంటే కంప్లైంట్లు స్త్రీల విషయం, అందువల్ల ఆయన పనికిరాడు అని ఆయన్ని తీసేసి మళ్ళీ సొంతంగా పెట్టాలి. దానికంటే ఎక్కువ మద్రాసు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఆ స్టేట్లో ఉన్నాం కాబట్టి. తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. వీళ్ళు అపాయింట్ అయ్యి రిటైర్డ్ సబ్ కలెక్టర్లు, డిస్ట్రిక్ట్ కలెక్టర్లు వాళ్ళ వీళ్ళని మెంబర్లుగా పెట్టి వాళ్ళ ద్వారా పరిపాలన, ఎందుకంటే వాళ్ళకి పరిపాలించేదానికి అనుభవం ఉంటుందని వాళ్ళని పెడతా ఉన్నారు. ఇంగ్లీష్ వాళ్ళ కాలంలో ఐసీఎస్ ఆఫీస్, ఇప్పుడు ఐఏఎస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళే ఇంక అందరికంటే ఉన్నతంగా చదువుకున్నారు, వాళ్ళ ఆధీనంలో పెట్టినారు.